Prakasam జిల్లా కొత్తపట్నం మండలం మడనూరు గ్రామం పెద్దపాలెంలో మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా జిల్లా స్థాయి పడవ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ హాస్పిటల్ డాక్టర్ వంశీకృష్ణ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా మత్స్యకారుల కోసం పడవ ఈతల పోటీలు, మత్స్యకారుల ఆనందం కోసం ఈ పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ పోటీల వల్ల మత్స్యకారులు ఐక్యంగా కలిసికట్టుగా ఉంటారని అన్నారు. మత్స్యకారుల సంక్షేమ సమితి వారి సంక్షేమం, ఐక్యత కోసం ఈ సమితి ప్రతినిత్యం పోరాటం చేస్తుందని అన్నారు. ఈ పోటీల వల్ల మత్స్యకారుల్లో చైతన్యం, దృఢత్వంగా ఉంటారని అన్నారు. ఈ పోటీల్లో పాల్గొనడం వల్ల వారికి అనుభవం కూడా ఏర్పడుతుందని అన్నారు. ఈ పోటీల వలన వారిలో ప్రతిభ వెలుగుతీసి భవిష్యత్తులో ప్రపంచ స్థాయిలో ఒలింపిక్స్ వంటి పోటీల్లో పాల్గొనడానికి వారి ప్రతిభ కనపరుచుకుంటారని అన్నారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ చేపల వంశీకృష్ణ, శ్రీరామ్ హాస్పిటల్, ఒంగోలు. ఈరోజు ప్రకాశం జిల్లా మన్నూరు సముద్ర తీరంలో మత్స్యకారుల కోసం పడవల పోటీలు అలాగే ఈతల పోటీలు సంక్రాంతి సందర్భంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది మేము వరుసగా రెండోసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇంత సంబరంగా ఈ పోటీలు జరుగుతూ ఉన్నాయి. మత్స్యకారుల ఐక్యత గురించి ఈ పోటీలను నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ మత్స్యకారుల ఐక్యత గురించి వాళ్ళ శ్రేయోభిలాష గురించి మత్స్యకార సంక్షేమ సమితి ప్రతినిత్యం పోరాడుతూ ఉంది. సో ఈ సందర్భంలో మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన అందరికి కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
సమితి రాష్ట్ర కార్యదర్శి, ఉండేది ఒంగోలు. మత్స్యకార సంక్షేమ సమితి సంక్రాంతి సంబరాల సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక జిల్లాలో నిర్వహిస్తూ ఉంటాము. ఈ తెప్పల పోటీలు అయితే మా డాక్టర్ గారు, మా రత్నం గారు వీళ్ళ యొక్క సహాయ సహాయ సహకారాలతోటి రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. లాస్ట్ ఇయర్ వేటపాలెం మండలం పొట్టిసుబ్బపాలెంలో ఘనంగా నిర్వహించాము. అది దేశవ్యాప్తంగా పేరు వచ్చింది. ఈసారి కూడా ఈ మడనూరు పెద్దపట్టపల్లిలో నిర్వహణ జరుగుతుంది. ఎందుకంటే మత్స్యకారుల్లో చైతన్యం కోసం, అలాగే వాళ్ళ యొక్క ఫిట్నెస్ కోసం కూడా ఈ యొక్క పోటీలు వాళ్ళకి అనుభవాలు వస్తుంది. కనుక దీని ద్వారాగా ఒలింపిక్స్ కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళ యొక్క ప్రతిభను గుర్తించి ఈ పోటీల ద్వారా ద్వారాగా వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళకున్న ప్రతిభలు బయటకు వస్తారనే ఉద్దేశంతో ఈ పోటీ నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా సంక్రాంతికి అందరూ ఒకసారి కలవాలి, నాయకులు ప్రజలు మొత్తం కలిస్తే బాగుంటది, కలిసి సముద్ర ఒడ్డున గంగమ్మ తల్లి ఒడ్డున అందరూ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం పెడుతున్నాము. ఈ కార్యక్రమం ద్వారాగా అందరూ కూడా బాగుండాలి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
చాలా సంతోషకరమైనటువంటి విషయము. జనరల్గా సాధారణంగా రాష్ట్రం మొత్తం కూడా, దేశం మొత్తం కూడా సంక్రాంతి సంబరాలు జరుపుతున్నటువంటి సందర్భంలో ఒక డిఫరెంట్ అయినటువంటి ఈ యొక్క ఆటల పోటీలు ఒక మత్స్యకారులందరూ కూడా ఐక్యతగా ఈ పడవల పోటీలు నిర్వహించడం అనేది చాలా అభినందనీయము, చాలా హర్షదైనటువంటి విషయము.
హలో,
అంటే గెలుపోవటంలో సహజంగా ఉంటుంది, కానీ ఇలాంటి తీర ప్రాంతంలో ఇలాంటి పడవల పోటీలు నిర్వహించి ఎంఎస్ఎస్ మత్స్యకార సంక్షేమ సమితి ఆధ్వర్యంలో, అలాగే మాకు ఎప్పుడు కూడా ఎన్నంటుండి మత్స్యకారులు అంటే మాకు ఎన్నంటుండి నడిపించే శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ చేపల వంశీకృష్ణ అన్నగారు అయితేనేమి, అలాగే అందరూ కూడా ఒక ఐక్యంగా ఇలాంటి ఆటల పోటీలు నిర్వహించడం అనేది గొప్ప అభినందనీయం.
మొత్తం నాలుగు తెప్పలే వచ్చినాయండి, మొత్తం ఐదోది రాలేదు. ఇంకా గొల్లపూడి రాంబాబు పెదపాలెం, కాటం తాతారావు కాటం ఏడుకొండలు చిల్లవారిపాలెం, కుమారి శోభనబాబు కుమారి రాములు వజ్రెడ్డిపాలెం, వి జాలయ్య ఏ బ్రహ్మయ్య ఈతముక్కలపల్లిపాలెం, కుమారి శివ కుమారి శ్రీను వజ్రెడ్డిపాలెం.
కాబట్టి ఇలాగా ప్రతినిత్యము ఇలాంటి కార్యక్రమాలు అందరము ఏకధాటిగా జరుపుకోవడం సంతోషకరమని తెలియజేస్తున్నాం.
పేరు పన్నపూడి వెంకటేశ్వర్లు, మత్స్యకార సంక్షేమ సమితి జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఈరోజు ఆటల పోటీలు మన మత్స్యకారుల ఐక్యత కోసం, అలాగే వేరే జిల్లాల నుంచి వేరే విలేజ్ నుంచి వచ్చారు కాబట్టి అందరూ ఐక్యంగా రేపు సముద్రంలో వచ్చే ఒడిదుడుకుల గురించి తెలుసుకుని అలాగే వాళ్ళ అభ్యున్నతికి పోరాటం తోడ్పడుతుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.